పిల్లలకు దగ్గుమందు వద్దు, 2 ఏళ్లలోపు పిల్లలకు సిరప్ వాడొద్దు, 5 ఏళ్లలోపు పిల్లలకు అత్యవసరం అయితేనే. కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు. 11 మంది మరణాల నేపథ్యంలో నిర్ణయం. దగ్గు తగ్గడానికి టానిక్ తాగి 11 మంది పిల్లలు మరణించిన నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. 2 ఏళ్లలోపు చిన్నారులకు దగ్గు సిరప్ వేయొద్దని Director General of Health Services ఆదేశించింది. పసిపిల్లలకు కాఫ్ సిరప్ ప్రిస్క్రైబ్ చేయొద్దని డాక్టర్లకు తేల్చి చెప్పింది. 5 ఏళ్లలోపు వయసున్న పిల్లలకు కూడా అవసరమైతేనే తప్ప దగ్గుమందు రికమెండ్ చేయొద్దని స్పష్టం చేసింది. ఒకవేళ దగ్గుమందు ఇవ్వాల్సి వస్తే సరైన డోస్ను పరిగణలోకి తీసుకోవాలని, అలాగే ఈ మందు వేసిన చిన్నారులను పర్యవేక్షించాలని సూచించింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో దగ్గుమందు వల్ల ఇప్పటి వరకు 11 మంది చిన్నారులు మృతి చెందారు. వీరిలో 5గురు కోల్డ్రెఫ్, ఒకరు నెక్స్ట్రో సిరప్ తాగినట్లు తేలింది. ఈ సిరప్స్లో ఎలాంటి కల్తీ జరగలేదని, కానీ దగ్గు మందులో వాడిన కెమికల్స్ వల్లనే పిల్లలు మరణించినట్లు స్పష్టమైంది. సో ఎవరైతే పేరెంట్స్ పిల్లలకి ఈ సిరప్లు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ వాడే ముందు కూడా ఒకసారి ఆలోచించండి. సరైన డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించిన తర్వాతనే వెళ్ళండి. ఎందుకంటే ఇవాళ రేపు ఏమైపోయిందంటే మన జనరల్గా సోషల్ మీడియాలో కూడా దీనిపైన చాలా ఫన్నీగా రీల్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఏంటంటే జ్వరం వచ్చిందా చలో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాం, పిల్లలు దగ్గుతున్నారా చలో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాం, పిల్లలు పిత్తుతున్నారా చలో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోదాం, లేదంటే పిల్లలకి ఏమంటారు నడవట్లేదా, ఇట్లాంటి అన్నీ కూడా ఏంటంటే నడిచే ఏజ్ కాదు వాళ్ళది. ఇప్పుడు వెనుకటికి చూసుకుంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నడిచేవాళ్ళు, లేదంటే మాట్లాడడం కూడా ఇప్పుడు నా పిల్లలకి 2 years వస్తేనే మాట్లాడాలని ఇప్పుడు అనుకుంటా ఉన్నారు. కానీ వెనుకటికి చూసుకుంటే 5 years వరకు కూడా కొంతమంది పిల్లలు మాట్లాడకుండా 5 years తర్వాత కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అండ్ పిల్లలు 5 years వరకు కూడా తల్లి రొమ్ము పాలు తాగి పెరిగిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి అవన్నీ వద్దు, ఏదో ఇప్పుడు ఆ 2 minutes Maggi లాగా ఇప్పటి జనరేషన్ అయిపోయిందన్నమాట. ఏదున్నా కూడా తొందర తొందర జరగాలి, తొందర తొందర మా వాళ్ళు మాట్లాడాలి, తొందర తొందర మా పిల్లలు నడవాలి, తొందర తొందర స్కూల్కి వెళ్ళాలి, తొందర ఎదగాలి అని ఇదే ఉంది ఇప్పటి జనరేషన్ దాంట్లో. ఒకసారి మీ తల్లిదండ్రుల్ని, తాతలు ముత్తాతలు వాళ్ళ కాలం నుండి చూసుకుని ఒకసారి చూడండి, ఆలోచించండి. అవసరమైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ఒకసారి అడగండి. అంతే తప్ప మీకు మీరు ఇట్లాంటి డిసిషన్ అస్సలు తీసుకోకండి. తీసుకొని పిల్లల ప్రాణాల మీదకి తీసుకురాకండి, అది చెప్తా ఉన్నా నేను. సో మీరు చూసినట్టయితే పాపం 11 మంది చిన్నారులు, 11 మంది చిన్నారులు కేవలం ఈ సిరప్లు తాగడం వల్ల 11 మంది చిన్నారులు చనిపోయారు. సో మీరు ఏదైనా ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఇంకా చాలామంది ఎట్లా ఉంటారంటే, ఒక డాక్టరు ఒక సిరప్ రాస్తే అది మనం మెడికల్ షాప్లోకి వెళ్ళి చూసినప్పుడు అది 500 రూపీస్ ఉంటే వీళ్ళు ఏం చేస్తారంటే మెడికల్ షాప్ వాళ్ళు కూడా వేరేది ఇస్తారన్నట్టు. ఇది 500 ఉంది, మీకు సేమ్ కంపెనీ డిఫరెంట్ ఉంటుంది, దాంట్లో ఉన్న కెమికల్సే, దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అవన్నీ ఏదైతే ఉంటాయో దాంట్లో ఉన్న అన్నీ ఈ టానిక్లో ఉంటాయి మీకు. ఈ టానిక్ మీకు కేవలం 150 రూపాయలకి వస్తుంది అనగానే పేరెంట్స్ కూడా ఏం చేస్తారంటే, అబ్బా జస్ట్ కంపెనీ వేరుంది, ఇది మనం ఇది తీసుకుంటే అయిపోతుంది అంటే తప్పు, అది చాలా వరకు తప్పు. ఎందుకంటే మీరు ఇప్పుడు డాక్టర్స్ అయినా ఎవరైనా కూడా ఎందుకు ఒక బ్రాండ్ని సజెస్ట్ చేస్తారంటే కొన్ని ఏండ్ల తరబడి దాన్ని వాడి ఎవరికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎవరికి ఎట్లాంటి హాని జరగకుండా ఉంటుంది కాబట్టి ఒక బ్రాండ్ అనేది డాక్టర్లు సజెస్ట్ చేశారన్నమాట. మీరు ఏదో మెడికల్ షాప్కి వెళ్ళిపోయినప్పుడు ఆ మెడికల్ షాప్ వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళు చదువుకోని వాళ్ళు ఏదో 5 సంవత్సరాల నుంచి చేస్తే వాళ్ళకి ఏదో డిగ్రీ వచ్చిన అంత స్థాయిలో వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. అసలు మెడికల్ షాప్ చెప్పే వాళ్ళది మీరు నమ్మకండి. డాక్టర్స్, అది కూడా సర్టిఫైడ్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాత్రమే వాళ్ళు రాసిన మెడిసిన్ని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఈ మెడికల్ షాప్లో వాళ్ళు చెప్పింది విని ఏదో ఒక సిరప్ కానీ లేదంటే ఏదో ఒకటి తీసుకొని పిల్లల ప్రాణాల మీదకి తీసుకురాకండి. పిల్లలకి ఏదైనా జరిగినప్పుడు ఒక మంచి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఆ డాక్టరు రాసిన ఆ మెడిసిన్ ఏదైతే ఉంటుందో అట్లాగే డాక్టర్ ఇచ్చిన ఆ ప్రిస్క్రిప్షన్ని ఫాలో అవుతూ ఈ చిన్న పిల్లలకి మెడిసిన్ వాడండి. అట్లాగే ఏంటంటే 2 ఇయర్స్లో ఉన్న వాళ్ళకి అసలు వాడద్దు అంటున్నారు. అట్లాగే 5 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకైతే అవసరం అయితేనే, అది కూడా అత్యవసరం అయితేనే మీరు సిరప్లు కానీ ఈ టానిక్లు ఇవన్నీ కూడా వాడండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మీరు ఒకసారి ఈ సిరప్లు, టానిక్లు ఇంకా ఇట్లా వివిధ మెడిసిన్ తీసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించి తీసుకోండి.